అంటే వాక్యం పెట్టడం, కాయడం అన్న మళ్ళీ వ్యక్తుల దగ్గరే, వేరేదేమన్నా ఉందా? మొత్తం సువార్తలో ఇమిడి ఉంటుంది చూడండి. మొత్తం ఒక వ్యక్తిని కాపాడడంలోనే ఉంటుంది ఈ మూడు ప్రశ్నల అర్థం. ఫస్ట్ ఏమో మేపమన్నాడు, రెండోదేమో కాయమన్నాడు. తర్వాత మూడోసారి చూడండి, మూడోసారి ఆయన 17వ వచనము, యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించుచున్నావా అని అతను అడిగినను, నన్ను ప్రేమించుచున్నావా అని మూడోసారి తను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని అంటే చెప్పును. యేసు అయితే మళ్ళీ ఏమన్నా తెలుసా? నా గొర్రెలను మేపుము. నీవు యవ్వనుడవై ఉండినప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకుని నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడైనప్పుడు నీ చేతులు కట్టుకుని నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకు ఇష్టము కాని చోటుకి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పాను. ఈ కనెక్షన్ కూడా ఇచ్చి పెట్టాడు. ఎప్పుడు చేయాలంటే నువ్వు యవ్వనంలో ఉన్నప్పుడే పేతురు, నువ్వు ఉద్యోగాల వేటలో పెళ్లి వేటలో ఉంటున్నప్పుడే చేయాలి suvartha వేట కూడా. నిజమే, ఎన్ని గంటలు పని చేస్తావు? 8 గంటలు పని చేస్తావు. మిగతా టైం ఏం చేస్తావు? 10 గంటలు పని చేస్తావు, మిగతా టైం ఏం చేస్తావు? అని చాలా క్లియర్గా చెప్తున్నాడు. పేతురు, నీవు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? అందరికంటే ఎక్కువగా. మళ్ళీ మనం చెప్పమంటే మామూలుగా చెప్పం. యేసయ్య అంటే నాకు భూమి మీద అందరికంటే ఎక్కువ ఇష్టమయ్యా, మా అమ్మ కంటే ఇష్టం, మా నాన్న కంటే ఇష్టం, మా బిడ్డల కంటే ఇష్టం అంట. సిగ్గుండాల మాట అనడానికి అనమాట మనకి. ఎంతమందిని కాపాడుతున్నావు చెప్పు నువ్వు, ఎంతమందిని కాస్తున్నావు చెప్పు నువ్వు. తోడి విశ్వాసులతో మాట్లాడే సమయం తిరిగే ఉండదు, మళ్ళీ కాయటం ఒకటి. ఎంతమందికి దేవుని మాటలు చెప్పి వారిని కాస్తున్నావు? ఎంతమందికి దేవుని మాటలు చెప్పి వారిని పోషిస్తున్నావు? చాలా జాగ్రత్తగా మీరు జ్ఞాపకం పెట్టుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన క్లియర్గా అడుగుతున్నాడు అంతే, నీవు నన్ను మిగతా 11 మంది కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా లేదా? లేదా 10 మంది ఉంటారు ఆ సమయంలో, 10 మంది కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా లేదా అంటే నేను ప్రేమిస్తున్నాను అన్నాడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఒక్కటే ఒక పని, నువ్వు ఒక వ్యక్తిని రక్షించాలి. అది వాక్యం చెప్పటమా, లేకపోతే వాళ్ళని కాయటమా, వాళ్ళకి ఆ పరిస్థితులను కల్పించటమా, ఏది ఏమైనా. నేను ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే యేసుక్రీస్తు వారి చివరి మాటలు ఇవే.
అక్కడ కూడా చివరి మాటలే మత్తయి సువార్తలో ఏమంటున్నాడంటే, మీరు వెళ్ళి మొదటి పని వెళ్ళాలి, వెళ్ళకపోతే పనులవ్వవు, కదలకపోతే పనులవ్వవు. నువ్వు కుర్చీలో కూర్చొని దర్జాగా ఉంటే నీ ఎంప్లాయీ అయ్యా నాకు ఏసే గురించి చెప్పని అడగడు. నువ్వు ఇంట్లో తలుపు వేసుకొని కూర్చొని అమ్మా నాకు ఏసే అని చెప్పని ఎవడు ఇంటి పక్కన వచ్చి అడగడు. మిగతా అన్నిటికి వెళ్ళిపోతాం, అవునా కదా? ఇంటి పక్కన వాళ్ళ దగ్గర మిగతా అన్నిటికి వెళ్ళిపోతాం. యేసయ్య నిన్ను అక్కడ మాదిరిగా పెట్టాడని మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళతో పాటు వెళ్ళి సినిమాలు చూడడం, వాళ్ళతో పాటు వెళ్ళి ముచ్చట్లు చెప్పుకోవడం, వాళ్ళతో పాటు వెళ్ళి అయ్యి ఇయ్యి మాట్లాడుకోవడం, ఏం చేస్తున్నాం, ఏం చెప్తున్నాం మనం? నేను అంటాను, ప్రేమపూర్వకంగా వాళ్ళకి సువార్తని పరిచయం చేయకపోతే దయచేసి వాళ్ళని వదిలేసుకోండి, మీకే మంచిది. ప్రేమపూర్వకంగా చెప్పండి, వాళ్ళకి చెప్పటానికి పరిస్థితులు కల్పించండి. చెప్పినప్పుడు వినకపోవచ్చు, కానీ నువ్వు తెలివి కలిగినప్పుడైతే చాలా పరిస్థితులు చేయొచ్చు. దానికి మీ ఇంట్లో పుట్టినరోజు పెట్టుకోవచ్చు, మీ ఇంట్లో వేడుక పెట్టుకోవచ్చు. అమ్మా మా ఇంట్లో పుట్టినరోజురా, మా ఇంట్లో పెళ్లి రోజురా, మా ఇంట్లో ఇదిరా అని ప్రతి దాన్ని పెట్టుకుని అందరినీ పిలుచుకోవచ్చు అనమాట. అవునా కదా? ఈ విధమైన జ్ఞానము మిగతా అన్నింటిలో ఉంటుంది, దీని దగ్గర మాత్రమే ఉండదు. ఆయన ఒకటే మాట అడుగుతున్నాడు, ప్రియమైన దేవుని పిల్లారా, నీవు నన్ను ప్రేమించుచున్నావా? అయితే ఒకటే పని, నువ్వు వెళ్ళాలి. అయ్యా నేను ముందుగా ఎవరికి వెళ్ళాలి అంటే ముందు నీ చుట్టుపక్కల వారు, ముందు నీ ఇంట్లో వాళ్ళు, తర్వాత నీ చుట్టుపక్కల వారు. నువ్వు ఉద్యోగం చేస్తుంటే నీ చుట్టుపక్కల కొలీగ్స్ అనమాట, తర్వాత నీ గ్రామము, తర్వాత నీ పట్టణము, తర్వాత పక్కన పట్టణము, తర్వాత మీకు తెలుసు లేదో మనం సువార్త ఎక్కడి వరకు వెళ్ళాలంటే సర్వలోకానికి వెళ్ళాలి. ఈ క్రమాన్ని మీరు అర్థం చేసుకోనండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఇదేదో ఒకరోజు పెట్టి పిలిచినప్పుడు చేసేది కాదు. సహజ సిద్ధంగా మీకు సువార్త చేయడం అలవాటు అవ్వాలి. యేసయ్యని మీరు అంతగా ప్రేమించగలగాలి, యేసయ్యని మీరు అంతగా అనుభవించగలగాలి. మన నోరు పెలగటం లేదు అంటే, మన నోరు వెళ్ళటం లేదంటే యేసయ్య గురించి ఇంకా నీకు అర్థం అవ్వలేదని అర్థం. ఆనాడు ఆదిమ సంఘం చూసారా, వాళ్ళు ప్రతిదినం వెళ్ళిపోతున్నారంట, ఎక్కడ దొరుకుతారు వాళ్ళు అని. ఈ మాట మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. దేవాలయానికి వెళ్ళింది భజన చేయడానికి కాదు, వాళ్ళు భజన చేయడానికి కాదు వాళ్ళు వెళ్ళింది. దేవాలయానికి వెళ్ళింది, అబ్బా నా మనసు బాగలేదు, నా మనసు ప్రశాంతంగా ఉండడం కోసం నేను దేవాలయానికి వెళ్ళి అనలేదు వాళ్ళు. వాళ్ళు దేవాలయానికి ఎందుకు వెళ్ళారంటే అక్కడే యూదులు దొరుకుతారు, అక్కడే అన్యులు దొరుకుతారు, అక్కడే వాళ్ళందరికీ యేసయ్యని ప్రకటించవచ్చు అని పరిగెత్తిలెట్టారంట వాళ్ళు దేవాలయానికి.
ఆ రోజు మరి ఎలా వెళ్ళి ఉంటారు వాళ్ళంతా? ఒక కుటుంబం ఒక కుటుంబం మాట్లాడుకుని ఉంటారు. ఇదిగో ఈరోజు నా తొందరగా వచ్చేస్తాను 6ంటికే, నువ్వు వస్తున్నావు లేదా? అయ్యా నాది ఒక గంట లేట్ అయితే 7ంటికల్లా వచ్చేస్తాను, నువ్వు జాయిన్ అవ్వు. నువ్వు మాట్లాడుతూ ఉండే ఈలోపు నేను 7ంటికి వచ్చేస్తాను. ఇంకొకరు అని ఉంటాడు, అయ్యో ఈరోజు కొంచెం ఎక్కువ పని ఉంది, నేను 8ంటికన్నా వచ్చేస్తాను, ఇబ్బంది ఏం లేదు, మీ ఇద్దరి ముందు suvartha చేస్తున్నాండి. ఇంకొకరు అంటారు, అయ్యో నాకు ఈరోజు సెలవు అయ్యా, నేను 4ంటికి వెళ్ళిపోతాను, మీరు అందరూ ఎప్పుడన్నా రండి. అలా పరుగులెట్టేవాళ్ళంట ఆదిమ సంఘం. ఎంత ఆశ్చర్యం తెలుసా? చంపే స్థితిలో వాళ్ళు సువార్తను ప్రకటించారు. స్టెఫన్ రాళ్లతో కొట్టి చంపివేస్తే పరుగులు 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 పెట్టి వెళ్ళిన ప్రాంతం కల్లా దారి పొరుగులు కూడా దేవుని మాటలు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. అపోస్తుల గారు ఎంత రండి ఒకసారి. పైన స్టెఫన్ చచ్చిపోయాడు. ఏమయ్యాడు స్టెఫన్ గారు? చనిపోయారు. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ ఏమైపోయారంట? యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి. భక్తి గల మనుష్యులు స్టెఫను సమాధి చేసి అతని గురించి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. తర్వాత మాట చూడండి, ఏంటి? చంపేస్తా ఉంటే తట్టబుట్ట సర్దుకొని వేరే ప్రాంతానికి తలదాచుకోవడానికి వెళ్తా కూడా ఆ దారిలో కూడా వాళ్ళు ఏం చేశారంటే చూడండి, కాబట్టి చెదరపోయిన వారు suvartha వాక్యమును ప్రకటించుచూ సంచారం చేసిరి. ఓరి నాయన, ఒక పక్క అది చేసినందుకే కదా నాయన మిమ్మల్ని తరిమేసింది, ఒక పక్క అది చేసినందుకే మీ సొంతూరులో మిమ్మల్ని లేకుండా చేసింది. వాళ్ళు అసలు ఎంత ధైర్యము! మీకు చెప్పాను ఏం ధైర్యం తెలుసా? ముందు వేసే ఒక అభయం ఇచ్చేశాడు. ఏంటి? నేను సర్వాధికారిని కాబట్టి మీరు వెళ్ళి అన్నాడు కదా, అవునా కదా? అరే బాబు, ప్రతి ప్రాంతంలో నేనే అధికారిని, ప్రతి ఊరికి నేనే అధికారిని. మీరు చరిత్ర పుటాలు చదవండి మీ పాత నిబంధనలో. ఇదిగో ఫరో రాజుని గొర్రెలు కాచుకుని మోషే కాళ్ళ మీద పడేలా చేశా. ఇదిగో బబులోను చక్రవర్తి ఎవరు? ఎవరు బబులోను చక్రవర్తి? నెబుకద్నెజరు. 7 సంవత్సరాలు గాడిదలాగా గడ్డి మేసేలా చేశాడు. ఆనాడు చక్రవర్తి ఆయన ప్రపంచానికి అందరిని అన్నిటిని జయించాడు ఆయన. అటువంటి వాడిని ఏం చేశాడంట? గడ్డి మేసేలా చేశాడు. ఒకసారి మీరు చరిత్ర పుటల్లోకి వెళ్ళండి, అధికారి ఎవరో తెలుసా? నేనే. ఆ అభయం ఇచ్చాడు కాబట్టే మీరు వెళ్ళండి అన్నాడు.
ఆ మాట మీకు అర్థమైందో లేదో. ముందేమన్నాడు తెలుసా? సమస్త భూమి మీద నాకేమివ్వబడింది, భూమి మీద ఆకాశం మీద నాకేమివ్వబడింది, సర్వాధికారం ఇవ్వబడింది. యేసయ్య అంటున్నాడు, సర్వాధికారం నాకు ఇవ్వబడింది కాబట్టి ఇక మీరు వెళ్ళొచ్చు. మళ్ళీ చివరిలో ఏమన్నాడు తెలుసా? ఈ యుగ సమాప్తి వరకు నేను సదా మీతో తోడై ఉంటాను. ఈ రెండు మాటల మధ్యలో సువార్త అనే మాట ఉంది, అవునా కదా? ఫస్ట్ ఏమో సర్వాధికారం నాకు ఇవ్వబడింది అన్నాడు. చివరిలో ఏమన్నాడు తెలుసా? మీరు వెళ్ళండి, యుగ సమాప్తి వరకు నేనేమంటాను, మీతో మీకు తోడై ఉంటానను. ఈ రెండు అభయహస్తాలు వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. అందుకే చంపుతున్న వాళ్ళకి భయం లేదు. ఎందుకంటే అరే నాయన మీరు మా అంటే శరీరాన్ని చంపగలరేమో, వాళ్ళకి అవగాహన ఉంది ప్రియమైన దేవుని పిల్ల. లేకపోతే పైన సువార్త ప్రకటించినందుకే కదా వాళ్ళని చంపింది, సువార్త ప్రకటించినందుకే కదా వాళ్ళు ఊర్లో నుండి తరిమింది. మరి అలాగ తరుముతూ సంచారం చేసుకుంటూ కూడా ఏం ప్రకటించుకుంటూ వెళ్తున్నారంట? సువార్త వాక్యమును. ఏ వాక్యాన్ని? సువార్త వాక్యమును ప్రకటించుచూ సంచారం చేసిరి. ఆ సమయంలో ఏం చేశారు తెలుసా? ఫిలిప్పీ ఏమైపోయాడంటే సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తుని వారికి ప్రకటించుచుండెను. వాళ్ళ శ్రమ వస్తే ప్లేస్ మార్చారు తప్ప ప్రకటన మార్చలేదు. అర్థమవుతుందా? వారికి శ్రమ వస్తే ఆ ప్లేస్ని మార్చారు తప్ప ప్రకటన మార్చలేదు. ఎందుకు? దేవుడు సర్వలోకానికి వెళ్ళమన్నాడు. బాబోయ్, ఈ ప్రాంతం అయితే ఇంకా ఎన్ని బొచ్చుడు ప్రాంతాలు ఉన్నాయో, అవునా కదా? అందుకే 11వ అధ్యాయంలో చూడండి ఏముంటుందో, 19వ వచనము, 11వ అధ్యాయం 19వ వచనము. స్టెఫను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవనికి వాక్యము బోధింపక ఫేనికే, కుప్ర, అంతియొకయ ప్రదేశంలో వరకు సంచరించిరి. కుప్రీలు కొందరును కురేనీయులు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియొకయ వచ్చి గ్రీసు దేశం వారితో మాట్లాడుచు ప్రభువైన యేసుని గూర్చిన సువార్త ప్రకటించిరి. యూదులు కుప్రీలకి అంత్యోకులకు బోధిస్తే వాళ్ళు వెళ్ళి బోధించారంట అన్యులకి. మీకు అర్థమవుతుందా? వాళ్ళేమో యూదులకు బోధిస్తే ఆ విన్న వాళ్ళు వీళ్ళు వెళ్ళి ప్రకటించారంట అన్యులకి. స్టెఫను విషయంలో శ్రమ కలిగిన వాళ్ళు ఎవరికి ప్రకటించారంట? ఓన్లీ యూదులకు తప్ప ఎవరికి ప్రకటించలేదంట. ఏ ఏ యూదులకు ప్రకటించారంట? ఆ ఫెనికులోను కుప్రాలోను అంత్యోకులో ఉన్న యూదులు ఉంటారే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రకటించారంట. అయితే వీళ్ళు మాత్రం వెళ్ళి ఏమైపోయారంట? గ్రీసు దేశంలో ఉన్న అన్యులందరికీ ప్రకటించేశారంట. మొత్తానికి ఇక్కడ విషయం ఏమైందంటే ఒక సంఘం పోగైపోయింది. అక్కడ ఒక పెద్ద సంఘం పోగు చేశారు. ఏం చేసి?
ఆ రోజు ఏమైనా బహిరంగ సభలు పెట్టారా ఏమన్నా అంతమందిని పోగు చేయడానికి? అంతమందిని పోగు చేయడానికి ఏమైనా బహిరంగ సభలు పెట్టారా? బహిరంగ సభల వల్ల నిజంగా అంత ఉపయోగం ఉండదు ప్రియమైన దేవుని పిల్లారా. ఒక వ్యక్తిని వ్యక్తిగానే వెళ్ళి తీసుకొస్తేనే మనం వాడిని నిలబెట్టగలం. ప్రారంభం నుండి ఉన్నది అదే, ప్రారంభం నుండి పని అదే. వాళ్ళు చూడండి, వ్యక్తులు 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 నిజంగా ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ వాళ్ళు ఏమయ్యారంటే తెలుసా, చివరికి అన్నిళ్ళు కూడా మార్చేసి అంత్యోకుల పెద్ద సంఘము. చూడండి 21వ వచనము, ప్రభు హస్తము వారికి తోడై ఉండెను గనుక నమ్మిన వారనేకులు ప్రభు తట్టు తిరిగిరి. వారిని గూర్చిన సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి. అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించాడు. సంఘము సహజంగా సువార్త చేస్తే ఇప్పుడు సేవకుడు వచ్చాడనమాట. సంఘము సహజంగా సువార్త చేసి వాళ్ళని యేసయ్య దగ్గరికి నడిపిస్తే వాళ్ళని బలపరచటానికి, వాళ్ళని స్థిరులు చేయటానికి ఇప్పుడు బాగా వాక్యం తెలిసిన బర్నబా గారిని ఆదిమ సంఘము పంపించింది. ఈ మాటలేవి మనకి తెలియనివి కాదు తెలుసా, మన చిన్నప్పటి నుండి వింటున్నవి, విని చేసినవి కూడా. ఇంతకుముందు ప్రాంతాలను ఎందుకు తిరిగామంటే ఇది పెట్టటే, ఆటోలో కూర్చున్న వదిలేవాళ్ళు కాదు, బస్సులో కూర్చున్న వదిలేవాళ్ళు కాదు. మా వాళ్ళని తలుచుకుంటేటప్పుడు అనిపిస్తుంటుంది, ఆటోలో కూర్చుంటే వాడిని వదిలేవాళ్ళు కాదు, బస్సులో కూర్చుంటే వాడిని వదిలేది కాదు. అసలు అంత ఆసక్తి ఆ కాలేజీ డేస్లో ఎలా ఉండేదో నాకే అర్థమవుతుంది అనమాట వాళ్ళందరినీ చూస్తే. దేవుడు హస్తము వారికి తోడుగా ఉంది. ఆ టైంలో వాళ్ళు దేవుని బాగా ప్రేమిస్తున్నారు. దేవుడే అనగా వాక్యమే, అనగా వాక్యమే. ఎందుకు ఇదంతా చెబుతున్నాను అంటే, నిజంగా నువ్వు యేసయ్యని హృదయపూర్వకంగా ప్రేమిస్తే గొర్రెలను మేపుతావు, గొర్రెలను కాస్తావు. వీళ్ళందరూ హృదయపూర్వకంగా ప్రేమించిన వాళ్ళు. అందుకే వాళ్ళు ఏం చేశారు తెలుసా, శ్రమలలో కష్టాల్లో కూడా సువార్త చేసుకుంటూ వాళ్ళు వెళ్ళారు. ప్రియమైన దేవుని పిల్లలారా, సువార్త మళ్ళీ చెబుతున్నాను, మీటింగ్స్ ద్వారా కాదు జరిగేది, వ్యక్తిగతంగా సహజంగా జరగాలి. నీ నోటితో జరగాలి, నీ మాటతో జరగాలి, లేదా ఇతర వ్యక్తులను తీసుకెళ్ళన్నా జరిగించాలి. ముందు నీ ప్రాంతంలో, నీ ఇంటిలో, నీ పనిలో నువ్వు మిగతా వాళ్ళందరికీ యేసును పరిచయం చేయగలగాలి. నీ జీవితం ద్వారా, నీ క్యారెక్టర్ ద్వారా, నీ ప్రవర్తన ద్వారా. ఇదిగో సమయం వచ్చినప్పుడు యేసయ్య యొక్క గుణాలు నాలుగు నాలుగు మాటలు విత్తుతూ ఉంటే ఏదో ఒక రోజు ఫలింపజేస్తాడు. అయ్యి విత్తకపోతే ఏ రోజు ఫలింపజేస్తాడు చెప్పండి? భూమిలో విత్తనాలు ఉంటే ఏదో ఒక రోజు వర్షం పడినప్పుడు అదే లేచిపోతుంది. విత్తనాలు లేకపోతే ఎంత జోరు వాన వచ్చినా ఏం ఉపయోగం చెప్పండి?
కాబట్టి ఆయన చాలా క్లియర్గా చెబుతున్నాడు, ప్రియమైన దేవుని పిల్లారా, మీరేం చేయాలి తెలుసా? వెళ్ళాలి. వీళ్ళేం చేయాలి? మొదటగా వెళ్ళాలి. నిజంగానే ముందు బయటికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? వాళ్ళకి దేవుని వాక్యాన్ని, నేను చెప్పిన విషయాలు మళ్ళీ చెప్తున్నాడు, మన సొంత విషయాలు కాదు సుమా, నేను చెప్పిన సంగతులు. రండి అందరం కూడా మత్తయి సువార్త 28వ అధ్యాయం ముగించి వేసుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం. కాబట్టి ఏం కాబట్టి ఎందుకయ్యా అంటే 18వ వచనం చాలా క్లియర్గా చెప్పాడు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు ఇక ఏ భయపడమాకండి. ఆ భయం లేకపోతే తోమా ఆ ఖండాలు దాటి వచ్చేవాడు కాదు. ఇదిగో ఆ భయము కానీ నిజంగా దేవుడు సర్వాధికారాన్ని తెలియకపోతే పౌలు గారు ఏ ప్రాంతానికి పడితే ఆ ప్రాంతానికి వెళ్ళి ప్రకటించేవాడు కాదు. దేవుడు సార్వభౌమత్వానికి సువార్తకి ముడిపడి ఉంది. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు అన్ని చోట్ల అధికారి, అందరి హృదయాల మీద అధికారి. ఆయన మార్చుకుంటాడు ఏ హృదయాన్నైనా సరే అనే అధికారము మనకు లేకపోతే, అవగాహన లేకపోతే మనం వెళ్ళి సువార్త చేయలేం. కాబట్టి మీరు వెళ్ళాలి, సమస్త జనులను శిష్యులుగా చేయాలి. అప్పుడు ఏముంటుందో తెలుసా? ఏం చేసి చేయాలి? వెళ్ళటము మొదటిదైతే, రెండవది ఏంటి తెలుసా? నేను మీకు ఏ ఆయా ఆజ్ఞలను, ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించాలి. దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నింటిని కూడా వాళ్ళకి ఏం చేయాలంటే నువ్వు నేను బోధించాలి. అంటే చెప్పాలి, వెళ్ళాలి, తర్వాత ఏం చేయాలి? చెప్పాలి. వెళ్ళాలి, వాళ్ళకి నేర్పించాలి. వెళ్ళాలి, యేసయ్య మాటలన్నిటి కూడా వారికి ఏం చేయాలి? ఇదిగో ఇలా ఉంది వాక్యంలో, ఇదిగో ఇలా ఉంది దేవునిలో, కాబట్టి నువ్వేం చేయాలి? ఆ మాటలని అనుసరించాలి అని చెప్పి నువ్వు నేనేం చేయాలంట? వాళ్ళకి బోధించాలంట. వెళితే సరిపోదు, నాలుగు మాటలైనా చెప్పగలగాలి. తర్వాత మాట, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఒకటి అధికారం ఇస్తున్నాడు, రెండోది భరోసా కూడా ఇస్తున్నాడు, నేను కూడా మీతో ఉంటాను, మీరు ఒక్కరేం కాదు. తండ్రి ఏమంటాడు తెలుసా? నేను నువ్వు తండ్రియు ఆత్మయు ముగ్గురు నీలో వచ్చి ఉంటామనుకుంటారనమాట. యోహాను సువార్తలో అంటారా లేదా? తండ్రి నేను ఇద్దరం వచ్చి మీ హృదయంలో ఉంటాం. మనము భయపడాల్సిన అవసరం లేదు, మనము దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒక చిన్న మాటకో ఒక చిన్న నిందకో మనము ఏడవలసిన అవసరం లేదు. అందరి మీద సర్వాధికారి నీ వెనక నా వెనక ఉండి నీకు నాకు సహాయం చేస్తాడంట. ఇక వెళ్ళడానికి ఏం పోయింది చెప్పండి మనకి? నిజంగా మళ్ళీ చెబుతున్నాను ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావో లేదో ఒకసారి ఆలోచన చేసుకో. ప్రేమిస్తుంటే నువ్వు సంఘాన్ని కాస్తావు, సంఘం పట్ల అవగాహన ఉంటుంది.
సంఘంలో ఉన్న వ్యక్తుల పట్ల అవగాహన ఉంటుంది. వాళ్ళకి సరైన ఆహారం అనగా కావలసిన మాటలు నువ్వు చెబుతావు. వాళ్ళని సరిగ్గా ఉండేలాగా నువ్వు చూసుకుంటావు. నీ ఇంటిలో, నీ గ్రామంలో, నీ చుట్టుపక్కల వాళ్ళందరికీ, నువ్వు పనిచేస్తున్న ప్రాంతాలలో నువ్వు మాదిరిగా ఉండి వాళ్ళందరికీ ఏం ప్రకటిస్తావు? యేసయ్యని ప్రకటిస్తావు. నిజంగా చెప్పాలి ప్రేమైన దేవుని పిల్లలారా, మనమే వాడిని గెలికి మరీ చెప్పాలి. తెలివిగా అది ఇది అది అని తీసుకుంటూ ఆ మాటల్లో నుండి యేసయ్యని సువార్తను తీసుకురావాలి. ఇవన్నీ నేర్చుకోవడానికి మీరు ప్రయత్నించాలి. సర్వాధికారి నీకు తోడుగా ఉంటానన్నాడు. అందుకే వాళ్ళందరూ శ్రమలలో, ఇబ్బందుల్లో, ఇరుకులలో, మరణాలు జరుగుతున్నా సరే వాక్యము సువార్త చేయటం మాత్రము మానలేదు. మనందరము పేరుకు మాత్రమే యేసయ్యని ప్రేమిస్తున్నామని చెప్పుకుంటున్నారు. దీన్ని బట్టి చూస్తే మనం అసలు యేసయ్యని ప్రేమించలేదని మనకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి అందుకే ఒక మాట అన్నాడు, ఆ మాట చూపించి ముగిస్తాను చూడండి. ఫిలిప్పీ సంఘంతో పౌలు గారి తిమోతి గురించి ఏమంటున్నాడు చూడండి, మీ అందరికీ తెలిసిన మాట. ఫిలిప్పీ సంఘముతో 2వ అధ్యాయం 19వ వచనము, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 19వ వచనము. నేనును అనగా పౌలు గారు అంటున్నారు, మీ క్షేమము తెలుసుకొని, అనగా ఫిలిప్పీ సంఘం క్షేమంగా ఉందని తెలుసుకొని, మంచిగా ఉందని తెలుసుకొని, ధైర్యము తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ వద్దకు పంపుటకు ప్రభువునైన యేసునందు నేను నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవ్వడును నా యొద్ద లేడంట. అమ్మో, పౌలు గారి దగ్గర ఉన్న వాళ్ళలో సంఘం గురించి బాధపడేవాళ్ళు, సంఘం గురించి రోదన చేసేవాళ్ళు, సంఘాన్ని పట్టించుకుందాం అనే వాళ్ళు ఎవరు లేరంట. అని అంటున్నాడు, ఫిలిప్పీ సంఘమా, ఇదిగో నేను మీ దగ్గరికి తిమోతిని పంపిస్తున్నాను. అతను ఎటువంటి వాడు తెలుసా? మీ గురించి నిజముగా చింతించువాడు. మీరు ఏడిస్తే ఆయన ఏడుస్తారు, మీరు బాధపడితే ఆయన బాధపడతారు, మీరు సంతోషంగా ఉంటే ఆయన సంతోషిస్తాడు. నిజంగా మీ గురించి పరితపించే వ్యక్తి తిమోతి లాంటి వ్యక్తి నా దగ్గర ఎవరు లేరు. మరి మిగతా వాళ్ళంతా ఏం చేస్తున్నారయ్యా అని అంటే తర్వాత మాట ఏమన్నాడు చూడండి, అందరూ తమ తమ సొంత కార్యములను చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఈ మాట ఈ సందర్భంలో వాడాడు. అందరూ తమ తమ సొంత కార్యాలు చూసుకొనుచున్నారు కానీ నిజంగా అయ్యా ఇదిగో సంఘం గురించి ఆశ కలిగి ఇదిగో వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు సరిగ్గా వాక్యంలో ఉన్నారో లేదో నేను వెళ్ళి వాక్యం చెబుతాను, వాళ్ళు సరిగ్గా ఉన్నారో లేదో నేను వెళ్ళి వాళ్ళని సరిగ్గా కాస్తాను అని చెప్పి నిజంగా చింతించేవాడు, బాధపడేవాడు ఎవడు లేడయ్యా బాబు నా దగ్గర. అదేంటయ్యా మరి మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? అందరూ తమ తమ ఒక వ్యక్తిని పట్టించుకునే వాళ్ళు, ఒక వ్యక్తిని రక్షించటానికి, లేకపోతే ఉన్న వ్యక్తులను స్థిరపరచటానికి వాళ్ళ భక్తిహీనతను అందరూ పైపైన చెప్పుకొని తిట్టుకునే వాళ్ళు తప్ప ఆ భక్తిహీనత నుండి విడిపిద్దాము, భక్తిలోనికి నడిపిద్దామని త్యాగం చేసేవాళ్ళు మాత్రము ఎవరు లేరంట. అంతా ఎవరెవరు ఏం చూసుకుంటున్నారంట? సొంత కార్యాలే చూసుకుంటున్నారంట. నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే నువ్వు కాస్తావు, నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే నువ్వు సువార్త చేస్తావు. కాబట్టి దయచేసి ఈ రోజు నుండి మీరు ప్రారంభించండి. ముందు నీ కుటుంబం, తర్వాత నీ చుట్టుపక్కల వారికి, తర్వాత నీ ఉద్యోగంలో ఉన్న వారికి, తర్వాత నీ గ్రామానికి ఎలా నేను సువార్త అందించాలి, దానికోసం నేను ఎలా ప్రణాళికలు వేయాలి, దేవుణ్ణి అడగండి ప్రార్థనలో, అయ్యా నేను ఎలా చెప్పాలి నాకు చెప్పు. నేను ఒకడికి చెప్పగానే వాడు ఏదన్నా అంటే నాకు నిరుత్సాహమైన మనసు రాకుండా నాకు శక్తిని అని చెప్పి ప్రార్థన కూడా చేయాలి. మీరు తెలుసా, చాలామంది అన్ని అంగీకరించారా లేదా? అనేకులు అంగీకరించారంట. అంటే అనేకులు అంగీకరించారంటే కొందరు ఏం చేయలేదని, అంతేనే కదా. పౌలు గారు చెప్పినప్పుడు కూడా అనేకులు అంగీకరించారు. చాలామంది అనేకులు కూడా ఏం చేశారు? కోర్టు పంపించేశారు కూడా. సువార్త చేసినప్పుడు కంపల్సరీగా స్వీకరించేవాడు ఉంటాడు, స్వీకరించిన వాడు ఉంటాడు. మనం ఏం చేస్తామంటే స్వీకరించిన ఒక 10 మందిని చూసి ఇక ఎవడు స్వీకరించాలని వెళ్ళిపోతాం. కంపల్సరీ స్వీకరించిన వాళ్ళు ఉంటారు, స్వీకరించే వాళ్ళు కూడా ఉంటారు. నీ పని నా పని ఏంటంటే ఆ స్వీకరించేవాడు తగిలేంతవరకు వెళ్ళాల్సిందే. వాడు 20 మంది తర్వాత ఉండొచ్చేమో స్వీకరించేవాడు. ఒక 20 మందికి చెబితే నీ కంపెనీలో అందరికీ అందరూ దూషించి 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 దూషించి, అబ్బో ఈడొకటి పెద్ద గొప్ప వాళ్ళు లేరా, ఈడో పెద్ద పతితులు లేరా, ఈడే పెద్ద దైవజనులు లేరా, వీడే దేవుని పిల్లలే, మనందరం దెయ్యం పిల్లలని ఒక 10 మంది అన్న తర్వాత ఎవడో 11వ వాడు, ఎవడో 20 మంది అన్న తర్వాత ఎవడో 21 వాడు అంటాడు తెలుసా, భలే మంచి మాటలు చెప్తున్నావయ్యా, నిజంగా నాకు నిజంగానే కష్టంగా ఉంది, నువ్వు నా గురించి ప్రార్థన చేస్తావా? ఒకరోజు మా ఇంటికి మీ సేవకులు తెచ్చి ప్రార్థన చేస్తావా? నీ మాటలు చాలా మంచిగా ఉన్నాయ్యా, నీ నడవడి చాలా బాగుందయ్యా, నువ్వు ఎప్పుడు భలే ఆనందంగా ఉంటావే, నేను ఎందుకు అంత ఆనందంగా ఉండలేకపోతున్నాను? అలా మనం వాళ్ళందరి దగ్గరికి వెళ్ళగలగాలి ప్రియమైన దేవుని పిల్లారా. లేకపోతే యేసయ్యని మీ కాలి కింద వేసి తొక్కే వాళ్ళు మీరు నేనే. మీకు గుర్తొస్తుందా యేసయ్య అనగానే ఆ శిలువ త్యాగం, ఆ కొరడా దెబ్బలు, ముళ్ళ కిరీటం, ఉమ్మివేత, బట్టలు లేకుండా నిజంగా ఆ యొక్క ఊరిలో పరిగెత్తటం, అదంతా ఎవరి కోసం? అదంతా ఎవరి కోసం అంటే ఇదిగో ఆయన అంటున్నాడు, నువ్వు నేను కూడా మిగతా వాడి కోసం ప్రాణం పెట్టడానికి.